మేనిఫెస్టో ఎవరిది ప్రజలకు క్లియర్గా అర్థమైతే, ఎవరు ఆ మేనిఫెస్టోలోని హామీలను నెరవేరుస్తారు అనే నమ్మకం కలిగితే ఖచ్చితంగా కాస్తంత ఓటు బ్యాంక్ అటు వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రధానంగా మహిళలు కూడా ఆలోచిస్తారు. అయితే ఇప్పటివరకు నవరత్నాలు అనే పేరుతో సక్సెస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సూపర్ 6 అంటూ వచ్చింది. చాలా సింపుల్గా అరచేతిలో పట్టేంత చిన్న కార్డును అయితే రిలీజ్ చేసింది. దాంట్లో ఎవరికి ఎంత వస్తుంది, ఏంటి, వాళ్ళ 6 పథకాలు ఏంటి అనేది రాశారు. ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు. వీళ్ళిద్దరికీ ధీటుగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పంచ న్యాయ అనే పేరుతో, అంటే 5 న్యాయాలు అనే పేరుతో ఒక కొత్త మేనిఫెస్టోని తీసుకొచ్చింది. ఇప్పుడు నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని లేదంటే టీడీపీని మించిన మేనిఫెస్టోగా ఇది ఉంటుందా? ఈ పంచ న్యాయలో హిస్సేదారీ న్యాయం అని ఒకటి, కిసాన్ న్యాయం అని ఒకటి, శ్రామిక న్యాయం అని ఒకటి, అలాగే యువ న్యాయం అని ఒకటి, నారీ న్యాయం అంటే నారీ న్యాయం మహిళలకు, యువ న్యాయం యువకులకు, శ్రామిక న్యాయం అంటే రైతులకు, శ్రామిక న్యాయం అంటే కార్మికులకు, కిసాన్ న్యాయం అంటే రైతులకు, ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో రకరకాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క దాంట్లో మళ్ళీ ఐదేసి, అంటే కిసాన్ న్యాయలో చూసుకుంటే స్వామినాథన్ ఫార్ములా ప్రకారం పంటలకు గిట్టుబాటు ధర, చట్టబద్ధత, ఇది ఎంతో చెప్పలేదు. రుణమాఫీ కమిషన్ ఏర్పాటు చేస్తారట, రుణమాఫీ చేస్తామని చెప్పలే. పంట నష్టపోయిన 30 రోజుల్లోనే బీమా పరిహారం చెల్లింపు గ్యారంటీ, రైతులు లబ్ధి పొందేలా ఎగుమతి దిగుమతి విధానం, వ్యవసాయ పరికరాలపై జీఎస్టీ మినహాయింపు. కిసాన్ న్యాయలో ఈ 5 హామీలకు ఇంప్రెస్ అయిపోయే రైతులైతే ఆంధ్రప్రదేశ్లో ఉండరు, నో డౌట్. ఇక శ్రామిక న్యాయ్, రైట్ టు హెల్త్ చట్టం, రోజుకు 400 రూపాయలు కనీస వేతనం ఉపాధి హామీ పథకంలో సైతం, పట్టణ ప్రాంతాల ఉపాధి హామీ పథకం అమలు, అసంఘటిత కార్మికులకు జీవిత బీమా, యాక్సిడెంట్ బీమా, ప్రభుత్వంలో కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకాలు నిలుపుదల, శ్రామిక్ న్యాయ్ అంట. ఇంకా యువ న్యాయ్, కేంద్రాన్ని ప్రభుత్వంలో 30 లక్షల ఉద్యోగాలు భర్తీ, యువతకు ఏడాది అప్రెంటిషిప్, ఏడాదికి 1,00,000 రూపాయలు, నెలకి 8,500 చెల్లింపు, పేపర్ లీక్ అరికట్టేందుకు కఠినమైన చట్టం, గిగ్ వర్కర్ల సామాజిక భద్రతకు చర్యలు, యువత స్టార్టప్ కోసం 5,000 కోట్ల నిధి కేటాయింపు. ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకోరు. కానీ ఇక్కడ నారీ న్యాయం ఉంది మహిళల కోసం. ఈ ఒక్కటే ఇప్పుడు ఆకట్టుకుంటున్నాయి, మహిళలు ఆలోచిస్తున్నారు. ఇది ఏంటి అంటే ప్రతి పేద కుటుంబంలోని ఒక మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయలు ఇస్తారట. ఏడాదికి ప్రతి పేద కుటుంబంలోని ఒక మహిళకు. మరి దీనికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంటో తెలియదు, కానీ ఇది మాత్రం కాస్తంత ఇంప్రెసివ్గా ఉంది, ఆకట్టుకునేలాగా. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషన్లు, అలాగే ASHA, anganwadi, mid day meal వర్కర్లు డబుల్ శాలరీ కాంట్రిబ్యూషన్, ఇది కూడా బాగానే ఉంది. మహిళల హక్కుల రక్షణ కోసం అధికారి మైత్రి ఏర్పాటు, వర్కింగ్ ఉమెన్స్ కోసం హాస్టల్స్. అంటే మహిళలను ఆకట్టుకునేవి ఇక్కడ కీలకంగా పొందుపరిచారు. అంటే ఒకటి, ఇవన్నీ చేస్తారా లేదా, అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన నవరత్నాలు అన్నారు, ఈయన సూపర్ 6 అన్నారు, ఇప్పుడు ఈయన పాంచ్ న్యాయ్ అంటున్నారు. అంటే మేనిఫెస్టో ఎంత చిన్నదైతే ప్రజల బ్రెయిన్లో అంత బాగా వెళ్తుంది, అంతగా ఆకట్టుకుంటుంది అనేది ఇప్పుడు ఇవే ప్రజల్లోకి తీసుకెళ్తారు. మరి ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు చూద్దాం.